హుస్నాబాద్ volleyball శిక్షణ శిబిరం వాస్తవంగా డివైఎస్ఓ గారు మడదకు దీనికి కేటాయించిండ్రు. కేటాయిస్తే అక్కడ ధాన్యం కొనుగోలు దా ఉండడం వలన మేము హుస్నాబాద్కు ట్రాన్స్ఫర్ చేసినాము. హుస్నాబాద్ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఇక్కడ మాకు చాలా అందుబాటులో ఉంది గ్రౌండ్లు. పిల్లలు కూడా చాలా ఉత్సాహ ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ సీనియర్సు మరియు వెన్నం రాజు గారు, తిరుపతి, మహేషు, హసను, అఫ్జలు, జనార్దన్ గారు, మరి మాజీ సర్పంచ్ శివ లింగ లింగమూర్తి గారు మాకు చాలా సహకరించారు. ఇప్పుడు కూడా పిల్లలు దాదాపు నూట ఇరవై ఇరవై ఐదు మంది దాకా ఈ కార్య సమస్తున్నారు. మాకు దాతలు కూడా ముందుకొచ్చి పిల్లలకు అరటి పండ్లు, కోడిగుడ్లు, రాగి జావా చాలామందికి ఉత్సాహంతో మా గ్రౌండ్కి వచ్చి పిల్లలకు ప్రతి రెండు రోజులకి మూడు రోజులకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. వారికి కూడా ధన్యవాదాలు. పిల్లలకు చాలా పేరెంట్స్ కూడా పిల్లల్ని ఇచ్చిపెట్టి కూడా ఇక్కడనే ఉండి పిల్లల ఆట ఆట పాట చూసుకుంటూ చాలా సంతోషం గడుపుతున్నారు. ఇలాంటి క్యాంపులు మళ్ళీ పెట్టాలి సార్ మీరు.